అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. రాఖీ పండుగ రాఖీ పండుగనే రక్షాబంధనం అని కూడా అంటారు. ఈ రక్షాబంధనము అన్నదమ్ములు అక్క చెల్లెలు జరుపుకునే పండుగ. రాఖీ పండుగ ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజున జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం రాఖీ పండుగ ఎప్పుడు వస్తుందంటే ఆగస్టు తొమ్మిదవ తేదీన రాఖీ పౌర్ణమి వస్తుంది. ఈ రాఖీ పండుగ తోబుట్టువులకు ప్రతీకగా నిలుస్తుంది. అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళ మధ్య పవిత్రమైన బంధానికి గుర్తుగా ఈ రాఖీ పండుగను జరుపుకుంటారు. రాఖీ కట్టేటప్పుడు ఎన్ని ముళ్ళు వేయాలి? ఐదు ముళ్ళు వేయాలా, ఏడు ముళ్ళు వేయాలా, లేకపోతే మూడు ముళ్ళు వేయాలా? అసలు మూడు ముళ్ళు ఎందుకు వేయకూడదు? ఏ సమయంలో రాఖీ కట్టాలి? దీని వెనుక కారణాలేమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. రాఖీ పండుగ అంటే కేవలం అన్నదమ్ములకు రాఖీ కట్టడమే కాదు, బహుమతులు ఇచ్చుకోవడం కాదు, సోదరుడు సోదరికి రక్షగా ఉంటాడని చెప్పడం, అలాగే సోదరుడి అభివృద్ధిని సోదరి కోరుకుంటుందని, అన్నదమ్ములు ఎప్పుడూ బాగుండాలి, వాళ్ళు ఎంతో ఎత్తుకు ఎదగాలి, ప్రతి కష్టంలోనూ తనకు రక్షగా ఉండాలని కోరుకుంటూ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకి రాఖీ కడతారు. రాఖీని కట్టేటప్పుడు మూడు ముళ్ళు వేయాలి. ఈ మూడు ముళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులకు ప్రతీకగా నమ్ముతారు. మొదటి ముడి సోదరుడి దీర్ఘాయుష్యును, భద్రత, అనుబంధం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. రెండవ ముడి సోదరుడు మరియు సోదరి మధ్య విడదీయరాని ప్రేమ, నమ్మకం మరియు గౌరవాన్ని సూచిస్తుంది. మూడవ ముడి సోదరుడు తన జీవితంలో ఎల్లప్పుడూ గౌరవం, సత్య మార్గాన్ని అనుసరించాలని, తాను ఏ పరిస్థితిలో ఉన్నా తన సోదరిని రక్షించాలని గుర్తు చేస్తుంది. అసలు శ్రావణ పౌర్ణమి తిథి ఎప్పుడు మొదలవుతుంది అంటే ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. రాఖీ కట్టడానికి శుభ సమయం ఆగస్టు తొమ్మిదిన ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఇలా అన్నదమ్ములకి మూడు ముళ్ళు వేయాలి. రాఖీ కట్టేటప్పుడు మూడు ముళ్ళు వేసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను తలుచుకుంటూ అన్నదమ్ములు అభివృద్ధికి అక్క చెల్లెలు ఆశీర్వాదం ఇచ్చినట్లుగా ఈ రాఖీ కట్టాలి. అలాగే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళని ఆశీర్వదించి వాళ్ళ ప్రతి కష్టంలోనూ తోడుగా ఉండాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.